Jesus did not come to give us knowledge of good and evil.
మంచేదో చెడ్డేదో తెలుసుకునే జ్ఞానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాలేదు.
He came to give us life.
ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు.
And when you have life,
నీకెప్పుడైతే నిత్య జీవం ఉంటుందో
that will always tell you what is right and wrong.
ఆ నిత్య జీవమే ఏది మంచో ఏది చెడ్డో నీకు బోధపరుస్తూ ఉంటుంది.
Otherwise, we can have information in our head.
లేకపోతే మన మనసుకు సమాచారము లభించదు.
See, many times uh, in some of our conferences, we have question answer sessions.
చాలాసార్లు మనకున్నటువంటి యొక్క ఆ యొక్క కాన్ఫరెన్సెస్లో ప్రశ్న జవాబుల యొక్క సమయం కలిగి ఉంటాం.
And I find from the type of questions people ask,
ప్రజలు అడిగే ఆ ప్రశ్నల్లో నుంచి ఏం తెలుస్తుందంటే,
can a Christian do this?
ఒక క్రైస్తవుడు అయ్యుండి ఇట్లా చేయొచ్చా, మరి పలానా పలానా వారు ఇట్లా చేయవచ్చా, మనం ఎంతవరకు ఇది చేయొచ్చు,
What is wrong in doing that? How much can we do this? What type of movies can we watch and we should not watch?
ఏ రకం సినిమాలు చూడొచ్చు, ఏవి చూడకూడదు.
That is like little children asking
ఈ ప్రశ్నలు చిన్నపిల్లల ప్రశ్నలాగుంటాయి.
on a railway platform,
ఒక రైల్వే ప్లాట్ఫామ్ మీద
how close can I stand to the edge of the platform when the train is coming in?
Rail platform దగ్గరికి పరిగెత్తుకొస్తుంటే నేను ప్లాట్ఫామ్ మీద రైలుకి ఎంత దగ్గరగా వెళ్ళి నిలబడగలను?
Daddy, how, how close can I stand to the edge of the platform
Daddy, platform అంచుకొచ్చి ఎంతవరకు నేను రైలుకి దగ్గరగా నిలబడొచ్చు?
when this train is coming in?
రైలు స్పీడ్గా వస్తుంటే మూడు అంగుళాల, ఆరు అంగుళాల?
Three inches, six inches? What will a sensible father say?
మరి జ్ఞానం కలిగిన తండ్రి ఏం చెప్తాడు?
Stay as far away as possible.
మూడు అంగుళాలు కాదు, ఆరు అంగుళాలు కాదు, ఎంత దూరంగా నిలబడతావో అంత దూరం పోయి నిలబడు.
But these people who ask, how much can I do without becoming worldly?
మరి చూడండి, లోకంలో పడిపోకుండా లోకస్తులు కాకుండా ఎంత దగ్గరగా నేను వెళ్ళగలను అడుగుతారు.
They're not seeking for life.
వారు జీవాన్ని వెతుకువారు car.
They're saying, how close can I go to the edge of the cliff without falling down?
నేను అంచు చివరికి ఎంత దగ్గరగా వెళ్ళగలను పడిపోకుండా.
These are all babies.
ఇవన్నీ వాళ్ళందరూ శిశువులు.
Grown-up people are not trying to find out how close to go to the edge of the cliff before falling down.
నిజంగా పరిణతి చెందినటువంటి ఆ వారు ఈ ప్రశ్న వేయరు, అంత చివరిదాకా వెళ్ళరు.
So today we have a generation of Christians growing up saying, what is wrong with this, what is wrong with that?
మరి నేడు ఎట్టి క్రైస్తవ తరము చెంతకు మనం వచ్చామంటే, మరి ఇది మంచి ఏంటి, అది మంచి ఏంటి, ఎంతవరకు మంచి ఎంతవరకు చెడ్డని అడిగే వారి దగ్గరికి వచ్చాం.
They don't want life.
వారికి జీవం వద్దు, వారికి కొన్ని నియమాలు కావాలి.
They want some rules. Ah, this man of God said this thing is okay,
ఇగో ఈ దైవజనుడు పలానా చేస్తే పర్వాలేదు అన్నాడు కాబట్టి అది మనం చేసేయచ్చు.
so we can do it. They live by rules.
వారు నియమ నిబంధనల ప్రకారంగా జీవించడానికి ఆశపడే తరం వారు. ఇప్పుడు
When you live by rules, it is a proof that you don't have life.
ఎప్పుడైతే నియమ నిబంధనలకు లోబడుతున్నామో అంటే దాని అర్థం ఏంటంటే మనకు క్రీస్తు యొక్క జీవాన్ని పొందలేదు అంటే అర్థము ఆత్మీయ మరణం కింద మీరున్నారు.
And I'll give you, that means you're in spiritual death. And I'll give you an example of this.
దాని గురించి నేను ఒక ఉదాహరణ ఇస్తాను.
See, when uh, people have leprosy,
ప్రజలకు ఎప్పుడైనా సరే కుష్టు వ్యాధి వస్తే,
my wife used to work as a doctor for lepers, and that's how I know something about it.
కాబట్టి సహోదరుని యొక్క భార్య కుష్టు రోగులకు డాక్టర్గా ఉంటూ ఉండేవారు కాబట్టి నాకు కొంచెం కుష్ఠరోగాల గురించి తెలుసు అంటున్నారు.
And you know, when people have leprosy, they don't have sensation in their hands or feet or things like that.
కుష్టు రోగుల సంగతికి వస్తే కుష్టు రోగులకు స్పర్శ జ్ఞానం, చేతి మీద కానీ కాలు మీద కానీ ఒంటి మీద కానీ స్పర్శ జ్ఞానం కోల్పోతారు.
So, and so they can put their hand on a hot uh, stove or something and don't feel anything.
కుష్ఠరోగులకి స్పర్శ జ్ఞానం లేదు కాబట్టి ఆ కుష్ఠరోగులు చేతులు పట్టుకెళ్ళి సలసల కాలిపోతున్న పెనం మీద చేతులు వేసి కూడా ఏ స్పర్శ మంట లేకుండా ఉంటారు.
You know, a burning hot stainless steel vessel.
చూడండి, సలసల కాలిపోతున్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ మీద వేడి వేడి దాని మీద చేతులు ఉంచుతారు.
They don't feel anything because no sensation.
చేతులు కాలుతూ ఉంటాయి కానీ వారికి ఆ కాలిపోతుందనే స్పర్శ జ్ఞానం ఉండదు.
Or a thorn can get into their foot. They, they don't know, they don't know anything.
వారి యొక్క కాళ్ళలోనికి ఒక ముళ్ళు ఒక మేకు దిగిపోయినా కూడా వారికి నొప్పి అనిపించదు.
So we have to give them laws.
కాబట్టి వారికి కొన్ని నియమాలు ఇవ్వాలి.
Don't touch hot stoves. Don't touch stoves without finding out is it hot or cold.
అది వేడిగా ఉందా చల్లగా ఉందా అని తెలియక మునుపు ఆ యొక్క స్టవ్ను కానీ వేడిగా ఉన్న దాని కానీ ముట్టవద్దు.
When you see one stainless steel vessel in a kitchen, first find out is it hot or cold, don't touch it.
కనుక ముందుగా మీ యొక్క వంటగదిలో స్టెయిన్లెస్ స్టీల్ ఒక పాత్ర ఉండి ఉన్నప్పుడు దాన్ని వేడిగా ఉందో చల్లగా ఉందో తెలుసుకోకుండా చేతులు వేయొద్దు.
At night before you go to bed,
రాత్రులు మీరు పడుకోవడానికి పోయే ముందు
look under your feet if there are any thorns there.
మీ కాళ్ళ కింద వెతుక్కోండి, మేకులు ఏమైనా రాళ్ళు ఏమైనా గుచ్చుకుని దూరయ్యేమో.
So there are so many like that, many, many rules we have to give because they have no sensation.
వారికి స్పర్శాజ్ఞానం లేదు కాబట్టి ఎన్నో నియమాలు నిబంధనలు వారికి చెప్పాలి.
Do you need such a rule?
మరి విశ్వాసాన్ని నీకు అట్లాంటి నియమాలు చెప్పడం అవసరమా?
Why? Don't you know you need a rule?
ఎందుకు? నీకు ఏ నియమం నీకు తెలియదా?
Because as soon as you touch a steel hot plate, your hand will come off.
వేడిగా ఉన్న పెనం మీద చెయ్యి వేస్తే వేసిన ఒక్క సెకండ్లోనే వేడి కాబట్టి చెయ్యి వెనక తీసుకుంటావు.
Why? Because of some law?
ఏంటి, ఏదైనా ఒక నియమాన్ని బట్టా?
No, because you got life in your hand.
కాదు, నీకు జీవముంది, నీ చేతిలో జీవం ప్రవహిస్తుంది.
When you have life, you don't need a law.
నీకు జీవం ఉన్నప్పుడు ఇక నియమ నిబంధనలతో పని లేదు.
Why do you not have to check your feet at night if there are any thorns?
ఎందుకు ప్రతి రాత్రి పడుకునే ముందు అరకాళ్ళు చూసుకుని మేకులున్నాయని ఎందుకు చూసుకోవడం లేదు?
Because if you walk somewhere and a thorn comes, immediately you'll know because you got life.
నువ్వు నడుస్తూ ఉంటే దారిలో ములుగుచ్చుకుంటే అప్పటికప్పుడే తీసేస్తావు. ఎందుకు? నీలో జీవం ఉంది.
So where there is life, you don't need laws.
ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ నియమం అవసరం లేదు.
But where there is no life, you need laws.
ఎక్కడైతే నిత్య జీవం ఉండదో అక్కడ నియమ నిబంధనలు అవసరం.
So when people have not come into the new covenant of life in the Holy Spirit,
పరిశుద్ధాత్మలో ఉన్నటువంటి ఆ నిత్య జీవము చెంతకి క్రొత్త నిబంధనలోనికి ప్రజలు రాకపోతే కనుక అట్టువారికి మనం నియమ నిబంధనలు ఏర్పాటు చేయాలి.
then you have to make laws for them. Like we make laws for children.
ఈ పిల్లలకు మనం నియమ నిబంధనలు చేస్తాం.
Brush your teeth, change your underclothes, go Go and have a bath.
ఇదిగో పండ్లు తోముకో, ఇదిగో నీకున్నట్టు వస్త్రాలు మార్చుకో, పోయి ఆ స్నానపు గదిలో స్నానము చేయి, నీ యొక్క ఇంటి పనిని ముగించు, ఇదిగో కూరగాయలు తిను.
Finish your homework. Eat the vegetables. So many laws.
అనేకమైన నియమ నిబంధనలు చెబుతాం.
Why is it grown-up people don't need laws like that?
మరి బాగా ఎదిగిన వారికి ఎందుకు చెప్పమని నియమ నిబంధనలు?
Your father doesn't have to tell you now to brush your teeth.
కనుక నువ్వు ఎదిగిపోయావు, నీకు నీ పండు తోముకొని తండ్రి నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
When we need laws, it's because we are babies.
ఎందుకు మనకు నియమ నిబంధనలు అవసరం అవుతున్నాయి? మనం ఇంకా శిశువులుగా బాలలుగా ఉన్నా, లేకపోతే కనీసం జీవన లేదేమో ఒకవేళ.
Or we don't have life. That's, that is the meaning of Galatians five,
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మరి ఆ పద్దెనిమిదవ వచనంలో అదే ఉంటుంది.
verse eighteen. Galatians five eighteen.
గలతీయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది.
If you are led by the Holy Spirit, you're not under the law.
కనుక మీరు ఆత్మచేత నడిపించబడినట్లయితే ధర్మశాస్త్రముకు లోబడిన వారు car.
But if you are not led by the Holy Spirit,
ఒకవేళ పరిశుద్ధాత్మ చేత మీరు నడిపించబడకపోతే, పరిశుద్ధాత్మ చేత అనుదినము నింపబడడానికి ఇష్టపడకపోతే, అంటే అర్థము మీకు నియమ నిబంధనలు అవసరం.
you don't seek to be filled with the Holy Spirit every day, then you need rules. Don't look at the cinema posters.
ఇదిగో సినిమా పోస్టర్ చూడకు, Cinema థియేటర్కి వెళ్ళకు, ఇదిగో టెలివిజన్లో వచ్చే ప్రోగ్రాం చూడకు,
Don't go to the cinema theater. Don't watch these television programs. And you have to make a list of thirty, forty television programs you should not watch.
ఇదిగో ముప్పై నలభై టెలివిజన్ ప్రోగ్రామ్స్ అనేవి చూడకు అని చెప్పి ఒక పట్టిక వేయాలి.
But one day they may add a new program which is not in that list. What do you do?
ఒకవేళ ఆ పట్టికలో లేనటువంటి ఒక ఛానల్ కొత్తది పెట్టేశారనుకోండి, అప్పుడేం చేయాలి?
Then you have to go to the man of God again and find out this new program, can I watch it or not?
మరలా దైవజనుడికి వెళ్ళి కొత్త టీవీ వచ్చింది దీన్ని చూడొచ్చా అని చెప్పి మళ్ళీ అడగాలి.
But when you have life and you're watching something on television,
ఎప్పుడైతే నిత్య జీవం నీలో ఉంటుందో, television ఏదైనా చూస్తున్నప్పుడు
the life inside will tell you, turn off that channel.
నీలో ఉన్న జీవం చెబుతుంది అది సరైనది కాదు, దాన్ని మూసివేయి.
Just like if you touch a hot plate, immediately the whole life says, take your hand away.
వేడిగా ఉన్న పెనను ముట్టుకుంటే చెయ్యి కాలమంటే చెయ్యి అట్లా తీసేస్తామో, ఇట్లాంటి చెత్త వచ్చినప్పుడు వెంటనే మనం మూసివేస్తాం.
So, supposing you're on the computer and some pornographic channel comes up.
ఉదాహరణకు మీరు కంప్యూటర్ మీద పనిచేస్తున్నారు, ఆ బూతు సాహిత్యమో బూతు బొమ్మలో కనపడ్డాయి.
Immediately your life will say, get away from there.
నీలో ఉన్న జీవం అంటుంది ఇది చెత్త, దీన్ని మూసివేయి, ఇదిగో వెళ్ళిపో దూరంగా, దీని కంప్యూటర్ ఆఫ్ చేయి, ఈ ఛానల్ మార్చివేయి.
Get up and run. Or turn off the computer. Or change the channel. And if the computer is slow to change the channel, turn it off.
ఒకవేళ కంప్యూటర్ చాలా స్లోగా ఉందనుకోండి, మొత్తం మనం స్విచ్ ఆఫ్ చేసేస్తాం కంప్యూటర్ది.
Because sometimes computer takes some time to change the screen.
కొన్ని కొన్నిసార్లు కంప్యూటర్లో ఆ స్క్రీన్ మార్చడానికి చాలా సమయం తీసుకుంటుంది, ఐదు పది సెకండ్ల కంటే.
Five, ten seconds. Pull out the plug, it will stop immediately.
Direct నేరుగా అక్కడికి వెళ్ళి ప్లగ్ అయి పీకేయవచ్చు మనం.
You don't say, okay, I'll just five, after five seconds I'll turn it off.
సరేలే ఐదు సెకండ్ల టైం ఉంది చూస్తా కూర్చుందాలే అని చెప్పం మనం.
When you touch a hot stove,
ఎప్పుడైతే వేడి వేడి ఆ యొక్క పొయ్యిను పట్టుకుంటామో స్టవ్ని,
do you say, ah, I'll just keep it for five seconds and then take off my <laughs> hand.
పర్వాలేదులే, కాల్తే కాలింది, ఐదు ఐదు పది సెకండ్లు చేతులు పెడతామంటామా?
Five seconds is enough to burn your hand.
ఐదు సెకండ్లు చాలు చక్కగా ఉన్న చెయ్యి కాలిపోవడానికి.
And that's what happens. You watch this for five seconds on the computer screen.
అదే జరుగుతుంది కంప్యూటర్ స్క్రీన్ మీద భూత సాహిత్యాన్ని ఐదు సెకండ్లు చూస్తే.
It's burnt into your memory.
నీ యొక్క జ్ఞాపక శక్తిలోనికి వెళ్ళి నిన్ను కాల్చివేస్తుంది.
And it'll come out in your dreams.
అది నీ కలలో మరలా నీకు కలగా వస్తుంది.
That's why you have those dirty sexual dreams.
అందుకనే నీ కలలో ఈ చెడ్డ చెడ్డ భూత సాహిత్యాలు కలలుగంటూ ఉంటావు.
Because you don't have life.
నీలో జీవం లేదు.
You don't take out your hand immediately.
అందుకనే ఈ పాపాన్ని చూసినప్పుడు చేతిని వెనక్కి తీసుకోలేకపోతున్నావు.
And you don't even keep the law which says turn it off.
ఆ యొక్క ధర్మశాస్త్రము కూడా మరి మూసివే అని చెప్పకుండా ఉంటుంది కాబట్టి నువ్వు అట్లా కొనసాగుతున్నావు.
Moses came down from the mountain with Ten Commandments,
మోషే ఆ పర్వతం పైనుంచి ఆ పది ఆజ్ఞల పలకలతో దిగి కిందకు వచ్చాడు.
plus in Leviticus and Numbers and all, another six hundred and three commandments.
ఇక లేవీ కాండంలో మిగతా కాండంలో చూసినట్లయితే మిగిలిన ఆరు వందల ఆజ్ఞలు తీసుకొచ్చాడు.
Total six hundred and thirteen commandments.
ఇప్పుడు ఆరు వందల పదమూడు ఆజ్ఞలు మొత్తం తీసుకొచ్చాడు.
That's what he came down from the mountain with.
ఆ యొక్క పర్వతం మీద నుంచి ఇన్ని ఆజ్ఞలతో దిగొచ్చాడు.
And said, keep these six hundred and thirteen commandments.
కనుక ఇశ్రాయేలు ప్రజలారా, ఆరు వందల పదమూడు ఆజ్ఞలు మీరు ఆమెను లోబడండి.
So they had to have a special group called the scribes who had to study these commandments and tell people what to do.
అసలు ఈ యొక్క ఆజ్ఞలన్నీ కూడా దేవుని ప్రజలకు చెప్పి మీరు ఏ చేయకూడదు ఏ చేయాలి చెప్పడానికి శాస్త్రులు పుట్టుకొచ్చారు. వారందరూ కూడా ఆరు వందల పదమూడు ఆజ్ఞలు రాస్తున్నారు.
So if somebody did not know what to do, he goes to the scribe and say, uh, what do I do in this situation?
A ఇశ్రాయేలీయుడికైనా తను చేసేది మంచో చెడ్డో తెలియకపోతే ఈ శాస్త్రి దగ్గర పరిగెత్తుకు వెళితే అతను చూసి చెబుతాడు.
But Jesus came down from heaven and brought a great salvation.
ప్రభు యేసుక్రీస్తు వారు పరలోకం నుండి దిగి వచ్చి మనందరికీ గొప్ప రక్షణను అనుగ్రహించారు.
Instead of six hundred thirteen commandments,
ఆరు వందల పదమూడు ఆజ్ఞలకు బదులుగా ఆయన పరలోకను ఆరోహణమై పరిశుద్ధాత్మను మన దగ్గర పంపాడు.
he went up to heaven and sent the Holy Spirit. You see the difference?
ఈ వ్యత్యాసాన్ని చూడండి.
Moses came down with six hundred thirteen commandments. God, Jesus sent the Holy Spirit.
మోషే దిగి వచ్చి ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఇస్తే యేసుక్రీస్తు ప్రభు వారు దిగి వచ్చి పరిశుద్ధాత్మ మనకి ఇచ్చాడు.
And he told, he said these words.
చెప్ ఆయన ఈ మాటలు చెప్పారు.
Now, in the new covenant,
ఇదిగో ఈ క్రొత్త నిబంధనలో
Matthew thirteen,
మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం
verse fifty-two.
పదమూడు యాభై రెండు మత్తయి సువార్త.
Have you seen this verse?
ఈ వచనాలు మీరు చూడండి.
Read the Bible slowly.
మీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నెమ్మదిగా చదవండి.
The scribe must now become a disciple.
ఇప్పుడు ఈ శాస్త్రి శిష్యుడిగా మారాలి.
There's a difference between a scribe and a disciple.
ఇక్కడ చూడండి, శాస్త్రికి శిష్యుడికి చాలా భేదముంది.
A scribe studies the scripture
Sastry లేఖనాలు బాగా పఠిస్తూ చదువుతుంటాడు.
and tries to understand,
మరి తర్వాత వాటిని గ్రహించడానికి ప్రయత్నిస్తాడు.
and he'll get laws.
అతనికి ఆ ధర్మశాస్త్రంలో తొలుగుతుంది.
A disciple follows Jesus, is filled with the Holy Spirit, and inwardly he's constantly told what to do, what not to do.
శిష్యుడనేవాడు యేసు ప్రభుని వెంబడిస్తాడు, పరిశుద్ధాత్మతో నింపబడతాడు. ఈ పరిశుద్ధాత్మ ద్వారా ఏది చెయ్యాలో ఏది చేయకూడదో అట్టి నడిపింపు పొందుతాడు.
He doesn't have to remember like the Israelites, oh, rule number five hundred seventeen says this.
ఆ ఈ ఇశ్రాయేలీల వలె ఐదు వందల పదిహేడు ఆజ్ఞ, ఆరు వందల పదమూడు ఆజ్ఞ అని చెప్పి వారు జ్ఞాపకం చేసుకునే అవసరం లేదు.
No. The Holy Spirit tells him.
లోన ఉన్న పరిశుద్ధాత్ముడు బోధిస్తుంటాడు.
See, I told you these lepers, you have to give them so many laws and they have to remember all that.
కుష్ఠరోగులకు చెప్పాను కదా, ఎన్నో నియమ నిబంధనలు ఉంటాయి, అవన్నీ జ్ఞాపకం ఉంచుకుని అట్లా చేయాలి వాళ్ళు.
But we have life, you don't need those laws.
జీవమున్న మనకు, ఈ రోగం లేని మనకు అన్ని నియమ నిబంధనలు అవసరం లేదు, మనకు తెలుసు.
And that's what happens when you become a disciple.
ఎప్పుడైతే క్రీస్తు యేసు శిష్యుడు అవుతావో అదే జరుగుతుంది.
This is the great salvation Jesus has brought.
యేసు ప్రభు మనకు తీసుకొచ్చినటువంటి రక్షణ ఇంత గొప్ప రక్షణ.
So like I have been saying in every session, it all leads back to the Holy Spirit.
నేను అన్ని ఆ యొక్క మీటింగులో కీడు కూడికలో చెప్పినట్లుగా ఇవన్నీ క్రీస్తు వైపు మనల్ని నడిపిస్తూ ఉంటాయి.
That's why right in the second verse of Genesis, you read about the Holy Spirit.
అందుకే నిమిత్తమే పరిశు ఆదికాండము మొదటి అధ్యాయం రెండో వచనం నుంచి కూడా పరిశుద్ధాత్మను గురించి చెప్పబడుతున్నది.
And even in the last verses of Revelation, you read the Holy Spirit is saying, come and drink, drink of the water of life.
ప్రకటన ప్రకటన గ్రంథము చివరి వచనాల వరకు మీరు చూసినట్లయితే ఆ జీవ జలములు మీరు త్రాగుడు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం.
He's not saying, he's not saying, come, I'll teach you some laws.
పరిశుద్ధాత్మ గురించి చెబుతుంటున్నాడు. ఇదిగో నేను మీకు కొన్ని ఆజ్ఞలు చెప్తాను రండి అంటలేదు.
Law, Revelation twenty-two seventeen, the Spirit says, come and drink of the water of life.
ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడు వచనము ఇక్కడ మరి జీవజలములు ఉచితంగా ఉచ్చు పుచ్చుకోనండి అని పిలుస్తుంటున్నాడు.
This is the important thing, brothers and sisters.
సహోదరి సహోదరులారా, ఇది ప్రాముఖ్యమైనది.